Sangameshwara developers, Katevaram, Tenali.
Tenali double horse రుచికరంగా ఉంటుంది, అనుబంధాల్ని పెంచుతుంది.
క్వాలిటీ మరియు టేస్టీ స్వీట్స్ కొరకు Shashi sweets and bakery, Ganganammapeta, Tenali. మగువలు మెచ్చిన మార్ట్ నటరాజ్ జ్యువెలరీ మార్ట్.
పోలీసులు అప్రమత్తంగా వ్యవహరించడంతో ఇద్దరు వ్యక్తులు హత్యకు గురి కాకుండా కాపాడగలిగిన సంఘటన తెనాలి పట్టణ 3 టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో జరిగింది. వివరాల్లోకి వెళితే అమర్తలూరు మండలం ఇంటూరుకు చెందిన ఒక వ్యక్తి కుటుంబ కలహాల నేపథ్యంలో భార్యని అలాగే మరొక వ్యక్తిని హతమార్చడానికి కొబ్బరికాయలు కొట్టే కత్తితో దగ్గర పెట్టుకొని తిరుగుతుండగా తెనాలి డీఎస్పీ జనార్దన్ రావు, సిఐ రమేష్లకు సమాచారం అందింది. దీంతో అప్రమత్తమైన పోలీసులు డీఎస్పీ జనార్దన్ రావు ఆధ్వర్యంలో సిఐ రమేష్ తన సిబ్బందితో తెనాలి ఆర్టీసీ బస్టాండ్ సమీపంలో ఎంతో చాకచక్యంగా నిందితుడిని అదుపులో తీసుకుని కత్తిని స్వాధీనపరుచుకున్నారు. తన భార్యని మరొక వ్యక్తిని హతమార్చడానికి తెనాలి వచ్చినట్లు నిందితుడు తెలిపినట్లు సిఐ తెలిపారు. నిందితుడిని అమర్తలూరు పోలీసులకు అప్పగించినట్లు వివరించారు. ఈ సందర్భంగా సర్కిల్ ఇన్స్పెక్టర్ రమేష్ తన సిబ్బందికి ప్రత్యేక సూచనలు చేశారు. ప్రతి నిమిషం అప్రమత్తంగా ఉండి నేరాలు జరగకుండా అనుమానాస్పద వ్యక్తులు కదలికల మీద నిఘా ఉంచాలని కోరారు. ఆటో డ్రైవర్లు కూడా యూనిఫారం ధరించి ప్రయాణికులతో గౌరవప్రదంగా వ్యవహరించాలని కోరారు. నిబంధనలకు విరుద్ధంగా ఆటోలు నడపకుండా చూడాలని పోలీస్ సిబ్బందికి సూచించారు. ఏది ఏమైనప్పటికీ పోలీసులు అదుపులో తీసుకుని ఉండకపోతే ఇరువురు వ్యక్తుల మీద కత్తితో దాడి జరిగి ఉండేది. సంఘటన తెలిసిన పలువురు DSP Janardhan Rao, CI Ramesh police సిబ్బందిని అభినందిస్తున్నారు. నేరాల అరికడతంలో అలాగే ట్రాఫిక్ కంట్రోల్ చేయడంలో కూడా తెనాలి పట్టణంలో 3 టౌన్ పోలీస్ స్టేషన్ అనేది ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు పొందింది. దానికి కారణం ఇక్కడ సర్కిల్ ఇన్స్పెక్టర్గా చేసినటువంటి శ్రీ ఎన్ రమేష్ బాబు గారు. సార్ నమస్కారం అండి.
నమస్తే
సార్. మీరు ఇక్కడ ట్రాఫిక్ కంట్రోల్ చేయటంలో అలాగే ఆటోలను కూడా మీరు ఒక క్రమ పద్ధతిలో తీసుకొస్తున్నారని విన్నాను. వాళ్ళకి కూడా నొచ్చుకోకుండా వాళ్ళతో చక్కగా మాట్లాడింది. ఏ విధంగా మీరు వెళ్తున్నారు ముందుకి?
సార్, అంటే ట్రాఫిక్ అనేది ఏ ఒక్క వ్యక్తికి సంబంధించింది కాదు. అది అందరూ చిత్తశుద్ధితోటి రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అయితేనే అది సక్సెస్ అవుతుంది. అది ఓన్లీ మేమేదో ఫైన్ రాస్తాము, మేము పోలీసింగ్ చేస్తాము, అరుస్తాము, కొడతాము అంటే కాదు. అందరూ కూడా తెనాలి జనాభా మామూలుగానే స్వతహాగా తెలివి గలవాళ్ళు, బాగా వీళ్ళకి అవేర్నెస్ బాగా ఉంటుంది. అదేవిధంగా మనం వాళ్ళకి ఆటో డ్రైవర్ అయినా పర్లా, అతను చాలా తెలివిగా ఉంటాడు. మనం అవేర్నెస్ క్రియేట్ చేస్తే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవుతారు కాబట్టి అది సక్రమంగా పోద్దని చెప్పి మేము ఆశిస్తూ ఉన్నాము. అదేవిధంగా ఏ ఆటో వ్యక్తి కూడా వాళ్ళు ఏం చేయాలి, ఏం చేయకూడదు, ఏం చేయడం వలన ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేది మేము చెప్పడం జరుగుతూ ఉంది. ఇవన్నీ కూడా మా డిఎస్పి గారు, ఎస్పీ గారు కంటిన్యూగా మమ్మల్ని పర్యవేక్షణ చేస్తూ, అలానే మన గౌరవ మినిస్టర్ గారు కూడా ట్రాఫిక్ ఇర్రెగ్యులర్గా ఉంది, అది కొద్దిగా కంట్రోల్ చేయాలి, కొంచెం దాని మీద దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పారు. దాని ప్రకారం కూడా మేము ఏ రోజుకి ఆ రోజు ఓన్లీ ఫైన్ యూనిఫామ్ వేయండి, మేము యూనిఫామ్ వేయడం వల్లే గౌరవం వస్తుంది.
అవును,
అలాగే మీరు కూడా యూనిఫామ్ వేయండి. ఒక ఆడపిల్ల ఎక్కాలంటే యూనిఫామ్లో వేసిన వాడి ఆటోని ఎక్కుతారు, యూనిఫామ్ లేకుండా గడ్డం వేసుకునే ఆటో అయితే ఎక్కరు కదా అని ఇట్లా కొన్ని వాళ్ళకి చెప్తా ఉంటే కొంచెం చేంజెస్ వస్తాయని చెప్పి మా ఆలోచన.
ఉండాలి. అవును.
మా ఆఫీసర్లు చెప్పిన దాని ప్రకారం మేము అది ఫాలో అవుతున్నాం.
ఇప్పుడు మీకు ఒక ఆసక్తికరమైన విషయం చెబుతాను. నిన్న వాళ్ళు మన 3 టౌన్ పోలీసులు సిఐ గారి ఆధ్వర్యంలో అప్రమత్తంగా ఉండి ఉండకపోతే 24 గంటల ముందు ఒక ఇద్దరు నిండు ప్రాణాలు తీయడానికి ఒక వ్యక్తి ఒక పెద్ద కత్తి తీసుకొని 3 టౌన్ పరిధిలో తిరగడం బిగించేశాడు. అది వీళ్ళు గుర్తించి ముందు సమాచారంతో అతని పరిధి దాటి వెళ్ళినా కానీ, 3 టౌన్ పరిధి దాటి వెళ్ళినా కానీ అతన్ని పట్టుకొని సంబంధిత పోలీస్ స్టేషన్కి పంపించారు. సో అతని నేరం జరగకుండా వీళ్ళు ఆపగలిగారు, ఇద్దరు ప్రాణాలు కూడా కాపాడగలిగారు. అదేంటో ఇంత ఆసక్తికరమైన మరి చాలా ముఖ్యమైన అంశాన్ని సిఐ గారు ఒప్పుకుంటే వారి మాటల్లోనే మనం విందాం.
గుండాల శేషగిరిరావు అనే అతను కుర్రాడు, 24 ఇయర్స్ కుర్రాడు, ఇంటూరు గ్రామం. అతను వచ్చి ఇక్కడ చెంచుపేట దగ్గర కత్తిపడి తిరుగుతున్నాడని చెప్పి మనకి తెలిసిన వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తారు. ఇన్ఫర్మేషన్ ఇస్తే తక్షణమే మా క్రైమ్ పార్టీ కానిస్టేబుల్ మురళి, జైకర్ అనే వాళ్ళిద్దరిని పంపించి ఇమ్మీడియట్గా వాడిని ఇమ్మీడియట్గా అప్రహెండ్ చేయండి అని చెప్పి చెప్తాం. చెప్తే అక్కడ పోగానే ఆల్రెడీ బస్సు ఎక్కేసి వెళ్ళిపోయాడు సార్ అని చెప్పి చెప్తారు. అక్కడ విచారిస్తే ఇమ్మీడియట్గా పోయి వాడిని పట్టుకోండి అని చెప్పి మా వాళ్ళకి ఇన్ఫర్మేషన్ పాస్ చేస్తే మా వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు బస్సు దిగేసి. ఆయన ఇమ్మీడియట్గా అప్రహెండ్ చేసుకొని మా పోలీస్ స్టేషన్లో పెడతాం. ఆ విషయాన్ని అమర్తలూరు ఎస్ఐ గారు అమర్ ఉంటాడు. ఆ ఎస్ఐ గారికి ఆ కత్తి, ఆ వ్యక్తి ఫోటో అన్నీ పెట్టి ఇంటూరు కుర్రోడు వాడి బయోడేటాను మొత్తం ఇచ్చి రాబోయే కాలంలో వాళ్ళ భార్యకి వాడికి కొద్దిగా క్లాష్ ఉన్నాయి, ఆ వ్యక్తి పేరు అవన్నీ చెప్పి ఇతన్ని ఇమీడియట్గా బైండ్ ఓవర్ చేసేయండి, ఒక నేరం జరగబోయే నేరాన్ని మనం ప్రివెన్షన్ చేస్తున్నాము, మేము ఎలా చేస్తున్నామో మీకు కూడా బాధ్యత, వాడు అక్కడి నుంచి ఇక్కడికి వస్తే ఐడెంటిఫై చేయరు, ఎవరు కొట్టారో తెలియదు అని చెప్పి ఇక్కడ చేస్తున్నాను అని అన్నాడు.
చేశారు.
ఈ లోపల వాడు భార్య కనపడకుండా పోవడం, లక్కీగా మనకి తెలిసిన వాళ్ళు మనకి ఇన్ఫర్మేషన్ అందివ్వడం, దాని మీద మా కానిస్టేబుల్ అలర్ట్ చేయడం, 2 టౌన్ ఏరియాలో మనం పట్టుకోవడం, మా దగ్గర తీసుకురావడం, మళ్ళీ వాళ్ళకి అమర్తలూరు ఎస్ఐ గారికి అప్పచెప్పడం ఇది జరిగింది. అంటే అదని కాదు, ఏ పోలీస్ కానిస్టేబుల్ కాదు, హోంగార్డ్ అయినా పర్లా.
ఎక్సలెంట్.
అది ఆపితే అది ప్రజా శ్రేయస్సు కోసం ఉపయోగపడేది.
నిజమే, మీరు నిన్న చేసిన పని ఒక అంత కత్తి కనుక చూసినట్టయితే ఇద్దరి ప్రాణాలకి ప్రమాదాన్ని, ముప్పును తప్పించగలిగారు మీరు. అతను కూడా ప్రయత్నం చేశాడు కానీ నేరస్తుడు కాకుండా కాపాడగలిగారు మీరు, ఒక విధంగా చెప్పాలంటే అతన్ని. సో మీరు నిన్న మీరు కర్తవ్యం చేసిన విధానం చూస్తే చాలా అభినందించదగ్గ విషయంగా అనిపించింది మేము. సార్, ఏదైనా పోలీసు మన 3 టౌన్ పోలీసులు ముందు జాగ్రత్త చర్యల వల్ల మరి తెనాలిలో ఇద్దరు ప్రాణాలు మీరు హత్యకు గురి కాకుండా కాపాడగలిగారని చెప్పి మేము భావిస్తున్నాం. అంతేకాకుండా ఆ కోణంలో దిశ తాత్కాలిక ఆవేశంతో చేసేటువంటి అటువంటి చర్యల వల్ల అతను కూడా నేరస్తుడు కాకుండా మీరు ముందుగానే అతన్ని కంట్రోల్ చేసి ఆ కత్తిని స్వాధీనపరుచుకొని అతనికి మరి సంబంధిత పోలీస్ స్టేషన్లో అప్పచెప్పడం అనేది కూడా నిజంగా అభినందించదగ్గ విషయం. Okay sir, all the best అండి.
Thank you.
Thank you.